Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start.
ఈ వీడియోలో మనం ఒక చట్నీ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. కార్తీక మాసంలో మనం పౌర్ణమి నాడు, ఏకాదశి నాడు, కార్తీక సోమవారం నాడు మనం ఉసిరికాయలతో దీపాలు పెడుతూ ఉంటాం కదా. ఆ దీపాలతో ఆవు నెయ్యితో వెలిగిస్తాం కాబట్టి ఆ దీపాలు కొండెక్కిన తర్వాత ఉసిరికాయలని జాగ్రత్త చేసుకుని మనం ఇలా పచ్చడి చేసుకోవచ్చు. మా ఆంటీ చెప్పారు, అందుకని అప్పటి నుంచి నేను అలా చేస్తున్నాను. అది దేవుడి ప్రసాదంలా కదా, అందుకని చెప్పేసి మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అని ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. చూసారా, ఇలా దీపాలు వెలిగించిన ఉసిరికాయలన్నీ నేను కలెక్ట్ చేసి కొంచెం ఉప్పు జల్లేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు కొన్ని అయ్యాయి కదా అని చెప్పి చుట్టూ చట్నీ చేస్తున్నాను. ఇలా దాన్ని ఒత్తులు తీసేసేయాలి. ఒత్తులన్నీ తీసేసేసి శుభ్రంగా ఏం లేకుండా ఒత్తి మొత్తం తీసేయాలి. అన్ని ఒత్తులన్నీ తీసేసి రెడీ చేసుకుని వీటిని ఇప్పుడు కొంచెం నూనె వేసేసి వేయించుకుని వీటికి తగ్గట్టుగా కొంచెం కారం అన్నీ యాడ్ చేసేసి పచ్చడి చేసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ప్యాన్ వేడి చేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పచ్చడి కదా నేను నువ్వుల నూనె వాడుతున్నాను. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీ స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేయండి. ఇవి అంత కారం లేవు అందుకని నేను కొన్ని ఎక్కువ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఎప్పుడు ఇలా స్ప్లిట్ చేసి వేసుకోవాలి. హోల్ పచ్చిమిరపకాయ ఎప్పుడు వేయకూడదు, వేస్తే పేలుతాయి. జస్ట్ ఇలా కట్ చేస్తే చాలా, పెద్దగా ఏం చాప్ చేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిరపకాయలు పచ్చళ్ళలో మీరు పచ్చివైనా వేసేసుకోవచ్చు, వేయించకుండా. వేయిస్తే కొంచెం బాగుంటుంది, నేను వేయిస్తున్నాను. ఇలా అన్నీ ఇలా వేసేసేసుకోవాలి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎప్పుడు వేయించేటప్పుడు మనం కొంచెం ఉప్పు చల్లుకుంటే గొట్టు అది రాకుండా ఉంటుంది. కానీ కొంచెం కంపల్సరీ ఉప్పు జల్లేసేసుకుని శుభ్రంగా వేయించేసేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి, హైలో పెట్టామంటే గొట్టు వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు బాగా వేగిపోయాయి. వీటిని సపరేట్గా ప్లేట్లోకి తీసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ఆమ్లా ఉన్నాయి కదా, ఆమ్లాన్ని కొంచెం వేయించుకోవాలి. ఎక్కువ అక్కర్లేదు నూనె, కొంచెం చాలు. ఉప్పున్నా పర్వాలేదు.
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆమ్లా ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఒత్తులన్నీ తీసేసి రెడీ చేసుకోవాలి. ఒత్తు ఒత్తులు తీసేసేయాలి. ఇప్పుడు కాటన్ కదా అది, అందుకని కంపల్సరీ ఒత్తి జాగ్రత్తగా మొత్తం రిమూవ్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఇలా పెట్టేసేసుకుని సిమ్లోనే వేయించుకోవాలి. ఇవి కూడా ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా మగ్గేటట్టుగా వేగేటట్టుగా వేయించుకోవాలి. చూసారా, ఇది టెక్స్చర్ చూస్తేనే తెలిసిపోతుంది మనకి మగ్గిపోయినట్టు. కొంచెం సాఫ్ట్ అయితే చాలు. చూసారా, సాఫ్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అన్నీ బాగా చల్లారిపోయాయి. ఒక గ్రైండింగ్ జార్ తీసుకుని మన పచ్చిమిరపకాయలు, ఆమ్ల ఆమ్ల గింజలు తీసేసేయాలి. మనం బాగా మగ్గపెట్టాం కాబట్టి గింజలు ఈజీగా వచ్చేసేస్తాయి. గింజలు మనకి తీసేసి వేసుకోవాలి, చాలా ఈజీగానే వచ్చేసేస్తాయి. గింజలు తీసేసి కొంచెం లైట్గా చాప్ చేసినట్టుగా కొంచెం చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలి. గ్రైండ్ చేయడానికి అలా వేసుకోవాలి కదా. శుభ్రంగా వేసేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసేసుకుని మనం కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. వేయించేటప్పుడు మనం ఉప్పు వేసాం కదా, నేను స్టోర్ చేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు చూసి కొంచెం వేస్తున్నాను. ఉప్పు కొంచెం పడుతుంది, మీరు కూడా చూసి వేసుకోండి. ఉప్పు మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీసేయలేం కదా. ఇప్పుడు శుభ్రంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పోపు వేసేసుకుని కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుంటే, ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కూడా అక్కర్లేదు. నువ్వులనే వేస్తున్నాను పచ్చడికి. ఇందులో ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు ఇంగు కూడా వేసుకోవాలి. పచ్చడికి ఇంగు చాలా బాగుంటుంది కదా. ఇంగు కూడా వేసేసుకుని ఇందులో ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది. మనం పచ్చడి ఫ్రెష్గా వేసుకున్నప్పుడు తింటుంటే క్రంచీగా తగిలితే చాలా బాగుంటుంది పచ్చి ఎండుమిరపకాయలు. రెండు ఎండుమిరపకాయలు ఇలా స్ప్లిట్ చేసేసి వేసేసుకుని చక్కగా పోపు వేయించుకోవాలి మాడకుండా. చూసారు కదా, ఆవాలు చట్పట్లాడుతున్నాయి అంటే పోపు వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి అంతా ఇందులో వేసేసుకోవాలి. మీరు విడిగా బౌల్లో పచ్చడి తీసి పెట్టుకున్నా అంటే కనుక అందులో కూడా వేసేసుకోవచ్చు. వేసేసి ఒకసారి కలుపుకోవాలి. శుభ్రంగా పోపు అంతా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది కదా, పర్వాలేదైనా కూడా చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పచ్చడి క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి దాన్ని సరిపడా వేసుకోవాలి. వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. అయిపోయింది, మన పచ్చడి రెడీ అయిపోయింది. స్టోర్ చేసేటప్పుడు ముందే ఎప్పుడు ఉప్పు చెక్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి కంపల్సరీ.
చూసారా, నూనె కూడా ఏం ఎక్కువగా లేదు. ఇలా కలిపేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం దీపాలు పెట్టిన ఉసిరికాయలు వేస్ట్ చేయకుండా దేవుడి ప్రసాదంగా ఇలా పచ్చడి చేసుకుని తింటే దేవుడి ప్రసాదం తిన్నట్టు కూడా ఉంటుంది. ఇలా దేవుడు పెట్టింది ఏది వేస్ట్ కాకుండా ఉపయోగించుకోవడం మంచిదే కదా. ఆంటీ ఇచ్చిన ఐడియా తోటి నేను ఇలా చేస్తున్నాను. మీరు కూడా చేసి చూడండి, పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేతిలో ఉడుకుంటాయి కదా, ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. ముందు తెలియక అవన్నీ పారేసేవాళ్ళము. ఆంటీ చెప్పినప్పటి నుంచి అలా యూజ్ చేసుకుంటున్నాము వేస్ట్ చేయకుండా. ఇప్పుడు మన పచ్చడి మనం ఒక ఎయిర్ టైట్ గ్లాస్ కంటైనర్ తీసుకుని అందులో స్టోర్ చేసేసుకుంటే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి, బయట నిల్వ ఉండదు ఈ పచ్చడి. నేను పచ్చిమిరపకాయలు అవి కూడా వేసాం కదా, అందుకని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. ఒక విషయం, మన తినే ఆవు నెయ్యి అంటే ఎడుగుల ఆవు నెయ్యి ఉంటుంది, దాంతో మనం దీపాలు వెలిగించినప్పుడు ఇలా మనం పచ్చడి చేసుకున్నాం పనికొస్తాయి. అండ్ హైజీనిక్గా వాటిని తీసి కొండ కింద తీసి ప్రిజర్వ్ చేసుకోవాలి. అప్పుడే మనం చట్నీ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఉసిరికాయలు దీపాలు పెట్టిన ఉసిరికాయలు వేస్ట్ కాకుండా ఒక మంచి చట్నీ రెసిపీ ప్రిపేర్ చేసుకున్నాము. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support. See you next week.